హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఇప్పుడు తిరుపతి. తిరుపతిలో వర్షాల కారణంగా అక్కడ ఉన్నటువంటి భక్తులైతే చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పుకోవచ్చు. ఓసారి మీరు ఆ వీడియోలో ఉన్నటువంటి విజువల్స్ కనుక చూస్తే ఇప్పుడు అల్పపీడనం కారణంగా వర్షాల్లో చాలా ఇబ్బంది పడుతున్నారు భక్తులు. అసలు విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ వీడియో పెట్టడానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇట్లాంటి తుఫాను కానీ ఇట్లాంటి వర్షాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో తిరుపతికి చిన్నపిల్లలతో కానీ ఆ విధంగా వెళ్ళడం చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఎందుకంటే ఒకసారి మనం చూడొచ్చు వీడియోలో చాలా ఇబ్బంది పడుతున్నారు. కుండపోతగా అయితే వర్షం పడుతుంది. కాబట్టి దయచేసి ఎవరైనా సరే తిరుపతికి వెళ్ళాలనుకునే వాళ్ళు ఇటువంటి పరిస్థితుల్లో వెళ్ళకండి, మామూలు టైంలో వెళ్ళండి. ప్లస్ ఇట్లాంటి తుఫాన్లు లేని టైంలో వెళ్ళండి. పోయి చిన్నపిల్లలతో వెళ్ళే వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా వెళ్ళడం మంచిది. ఇట్లాంటి సిచ్యువేషన్లో వెళ్ళకపోవడమే మంచిది. ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్నప్పుడు ఈ తుఫాన్లకి చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, జ్వరాలు వస్తాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉంటారని కోరుకుంటూ, ఏది ఏమైనప్పటికీ తిరుమల పుణ్యక్షేత్రానికి వెళ్ళాలనుకునే వాళ్ళు ఇట్లాంటి వర్షాలు తుఫాన్లు లే ఉన్నప్పుడు కాకుండా లేనప్పుడు వెళ్ళడం మంచిది. ఎందుకంటే ఒకసారి మనం విజువల్స్లో చూడొచ్చు, చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. ఎందుకంటే ఒకరిద్దరు కాదు కాబట్టి అక్కడ భక్తులు చాలా సంఖ్యలో ఉంటారు, అందరికీ వసతులు ఉండవు. కాబట్టి దయచేసి అర్థం చేసుకొని తుఫాన్లు అవి లేకుండా ఉన్నటువంటి సందర్భంలో వెళ్తారని కోరుకుంటున్నాను.